హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తులసాకులతో టీ ఎలా చేసుకోవాలనేది నేర్చుకుందామండి. చాలా సింపుల్ ప్రాసెస్. దీనివల్ల చాలా ఆరోగ్యం బెనిఫిట్స్ ఉన్నాయండి మనకి అనేవి. దీన్ని తీసుకోవడం వల్ల కూడా మనకి చాలా ఆరోగ్యం. ఈరోజు మనం తులసాకుల టీ చాలా సింపుల్గా ఇలా వాటర్ పెట్టుకొని మనం చక్కగా బాయిల్ అయిన తర్వాత వీటిలో మనం ఆకుల్ని ఇలాగా పెద్దవైతే తుంచుకుని వేసుకుందాం అండి. వేసుకున్న తర్వాత అవి కాస్త బాగా మరిగి వాటి యొక్క రసం నీటిలోకి దిగిన తర్వాత దీంట్లో మనం చక్కగా జింజర్ యాడ్ చేసుకుందాం అండి. అది అల్లం, అల్లం కూడా బాగా మరిగి ఒకసారి ఇలాగ మనం నీట్గా ఇలా తిప్పుకొని దీనివల్ల మనకి చాలా హెల్త్ అండి. బాగా మరిగిని ఇలాగా చక్కగా మరిగిన తర్వాత వీటిలో ఉన్న రసం అంతా కూడా వాటర్ దిగే టీ పొడి యాడ్ చేసుకుందామండి. అవి మొత్తం మరిగిన తర్వాత శుభ్రంగా ఒకసారి ఇలా చేసి నీట్గా అది బాయిల్ అవ్వాలండి. బాయిల్ అవుతేనే చక్కగా అందులో ఉన్నవన్నీ మన టీలోకి ఇంగ్రీడియంట్స్ అనేవి దిగుతాయి. అవి అయిన తర్వాత వీటిలోకి మనం ఎంత కావాలో అంత షుగర్ అనేది యాడ్ చేసుకుందాం. మన కొందరు లైట్గా తీసుకుంటారు, వాళ్ళ ఇష్టం అండి. ఒక స్పూన్కి నేను ఒక కప్పుకి ఒక స్పూన్ యాడ్ చేస్తానండి. మా ఇంట్లో లైట్గా షుగర్ యూజ్ చేస్తాం. అండ్ దానికి సేమ్ తగ్గట్టు మనం బాగా బాయిల్ అయిన తర్వాత వీటిల్లో మనం మిల్క్ అనేది యాడ్ చేసుకుందాం. ఇలా బాయిల్ అయిన వెంటనే మనం అవుతుందండి, ఒక ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుందండి టీ అనేది. మిల్క్ అనేది చక్కగా బాయిల్ అయిన తర్వాత మిల్క్ ఇలా యాడ్ చేస్తాను. యాడ్ చేసుకొని ఇది చాలా హెల్త్కి మంచి బెనిఫిట్స్ ఇస్తుందండి. రోజుకు ఒక్కసారైనా ఇంట్లో తులసి చెట్టు ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు. చేసుకుని తీసుకోవడం వల్ల ఈ వర్షాకాలంలో కూడా చాలా హెల్తీగా ఉంటుంది. దీనివల్ల ఇలా యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఫ్రెండ్స్, మనకి దీంట్లో ఇలాగ బాయిల్ అయిన తర్వాత షుగర్ యాడ్ చేసుకోండి నీట్గా. ఇలా చక్కగా మరిగిన సరికి మరుగుతుందండి ఫ్రెండ్స్. నీట్గా ఇలాగ ఒక్కసారి బాయిల్ అయిన తర్వాత చక్కగా మనం అన్నీ స్పూన్ చేసుకుని ఇలా షుగర్ పెట్టుకుని అన్నీ చేసుకుని అయిపోతుంది ఫ్రెండ్స్. చాలా సింపుల్ ట్రిక్ అనేది. ఈలోపు మీకు ఒక మంచి టిప్ అనేది చెప్తాను ఫ్రెండ్స్.
మనం మొక్కలు పెంచుతూ ఉంటాం అందరి ఇంట్లోనే. చక్కగా ఈ మొక్కలు పెరిగేటప్పుడు ఆ మొక్కలు పెరిగేటప్పుడు చక్కగా మన ఇంట్లోని ఈ వెజిటేబుల్ వేస్ట్ అనేది ఉంటుంది, వాటిని పడేయకుండా. అలాగే ఎగ్స్ అనేవి ఉంటాయి. ఇవి ఎప్పుడైనా ఆమ్లెట్స్ కానీ ఇంకేమైనా చేసేటప్పుడు ఎగ్ రైస్ అదిని వాటిని తీసుకుని నీట్గా పద్ధతిగానండి నైట్ అంతా ఒక వాటర్లో వేసేలాగా, లేకపోతే వేసినప్పుడే అవి కూడా అలా పెట్టి వాటర్లో నీట్గా ఆ వాటర్ అంతా వేసి నైట్ అంతా, లేకపోతే ఎంత టైం వీలైతే మనకు అంత టైం ఉంచి అవి తీసుకెళ్ళి మొక్కలకి వేస్తేనండి ఆ వాటర్ చాలా బలం. డైరెక్ట్గా అలాగైనా వేసేయవచ్చు, లేదంటే మనం వేరేగా అయినా ట్రై చేయొచ్చండి. అలా వేయడం వల్ల మొక్కలు చాలా బాగా ఎదుగుదల అవుతుంది అని త్వరగా కూడా బాగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, సో సింపుల్. ఈ టిప్ మీకు నచ్చితే మంచిది. మీకు మనం అనుకున్న tulasi tea ready with snacks. చాలా టేస్టీగా వచ్చిందండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి.